రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి. మీరు చూస్తున్న raiythuneasthamtelugu YouTube channel. ఈరోజు ఉదజనికత అనే కాన్సెప్ట్లో ఉన్నటువంటి అసలు మీనింగ్ ఏంది, దానివల్ల ఉపయోగాలు ఏంది, అసలు దాన్ని బ్యాలెన్స్ చేయడం వల్ల మన నేలకి, మొక్కకి, మనిషికి, అదేవిధంగా వాతావరణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవికి అసలు ఉపయోగం ఏంది, అసలు అది ఏంది అనే దాని గురించి క్లారిటీగా చెప్పడం కొరకు నేను ఈ వీడియో తీస్తున్నాను. సో ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ మన ఫార్మర్స్ ఫోన్లో వాడుతూ ఉన్నారు. ఫోన్లో చిన్న చిన్న గూగుల్ సెర్చ్, అదేంటంటే soil nutrient pH chart. So ఉదజనికతను ఇంగ్లీష్లో పీహెచ్ అంటారు, potential of hydrogens. Soil nutrient pH chart అని కొడితే మీకు ఇలా చార్ట్ వస్తుంది. సో ఈ చార్ట్లో మీకు చూపిస్తూ ఉంటుంది పీహెచ్ వాల్యూ వచ్చేసరికి ఒకటి నుంచి పది దాకా ఉంటుంది పీహెచ్ వాల్యూ. సో ఒకటి నుంచి పది దాకా ఉన్న పీహెచ్ వాల్యూలో న్యూట్రల్ పీహెచ్ వాల్యూ వచ్చేసరికి ఆరు నుంచి ఏడు మధ్యలో, అంటే ఆరు పాయింట్ ఏడు ఐదు అనేది neutral pH value. So neutral pH వాల్యూలో మీరు దీంట్లో జనరల్లో చూసుకున్నట్లయితే ఒకసారి చూపి ఈ చార్ట్లో చూడండి, న్యూట్రల్ పీహెచ్ వాల్యూ ఆరు పాయింట్ ఐదు నుంచి ఇదిగో ఏడు ఈ మధ్యలో చూడండి. Nitrogen, phosphorus, potassium, sulphur, calcium, magnesium, iron, manganese, boron, copper, zinc. So మనకి ఏవైతే పదహారు రకాల న్యూట్రియంట్స్ ఉన్నాయో అవనేది ప్రతి ఒక్క నేల ప్రతి ఒక్క నేలలో ఏవైతే major nutrients N P K, nitrogen, phosphorus, potassium, దాంతోపాటు కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరు, ఇవి తప్ప రిమైనింగ్ ఉన్నటువంటి ఏవైతే న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయో అవనేది నేలల యొక్క స్వభావాలను బట్టి అవైలబిలిటీలో ఉంటా ఉంటాయి. కానీ అవి అన్ని నేలలలో అందుబాటులో ఉన్నా కానీ ఆ నేలలో ఉన్నటువంటి పీహెచ్ వాల్యూ ఏదైతే ఉదజనికత ఉంటుందో దాని మీద మొక్క తీసుకునేది అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఈవెన్ ఈ గడ్డి పెరగాలన్నా కానీ దానికి ఫుడ్ కావాలి, ఫుడ్ అంటే న్యూట్రియంట్స్. సో ఆ న్యూట్రియంట్స్ అనేది ఆ నేలలో ఉన్నటువంటి పీహెచ్ వాల్యూ మీద ఆధారపడి ఉంటుంది. సో ఉదజనికత అనేది నేలకి చాలా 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 ఇంపార్టెంట్. ఆ ఉదజనికతను మనం ఎప్పుడైతే బ్యాలెన్స్లో ఉంచుకుంటామో అప్పుడే మొక్కకు కావాల్సిన ప్రతి ఒక్క న్యూట్రియంట్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు డిలే చేయకుండా కంప్లీట్ వీడియో కోసం కింద లింకులో వీడియో జతపరిచారు, ఆ వీడియోని క్లిక్ చేసి చూసేయండి ఉదజనికతని ఎలా కంట్రోల్ చేసుకుంటారు అనేది. Thank you, thank you so much.